ఫ్రెండ్స్, మా పాపకి మా మేనత్త మేనమామ వాళ్ళు మా పాపకి దుబాయ్ నుంచి మేకప్ కిట్ తెచ్చారండి. మా పాపకి మేకప్ కిట్ అంటే చాలా ఇష్టం అనమాట. సో ఇది ఎలిగెంట్ మేకప్ కిట్ అంట, మేడ్ ఇన్ దుబాయ్. సో చూడండి, లాంగ్వేజ్ అరబీలో ఉంటుంది. ఇది మేడ్ ఇన్ దుబాయ్ అనమాట. అలాగే ఇందులో అక్కడ దుబాయ్లో ఏంటి ఫేమస్ అంటే మనకి ఖర్జూర పండ్లు అక్కడ ఫార్మింగ్ ఉంటుందండి. ఇది ఖర్జూర పండ్లు. అండ్ ఇవి వచ్చేసి చాక్లెట్స్ కూడా పంపించారు. ఇవి బాగుంటాయి, కోకోనట్స్వి చాలా టేస్టీ ఉంటాయి. ప్లాసో వారి చాక్లెట్ డేట్స్ అంట, టేస్టీ ఉంటాయి. అండ్ ఇవి కూడా కొన్ని చాక్లెట్స్ ఇచ్చిందనమాట మా అత్త మా పాప కోసము. సో ఇది ఏంటి అంటే ఆయిల్ అండి, ఇది పెయిన్ కిల్లర్ ఆయిల్ అనమాట. చూడండి, ఇది కూడా దుబాయ్లోదే. మనకి ఉర్దూ ఉంది లాంగ్వేజ్ అంతా, దీంట్లో కూడా ఉర్దూ ఉంటుంది చూడండి. ఫ్రమ్ దుబాయ్. Thank you అత్త. అండ్ మా బొమ్మర్ది తెచ్చాడండి ఇవన్నీ, మా బొమ్మర్ది చిన్నగాడు. Thank you రా చిన్న. ఒక్కసారి ఇది ఓపెన్ చేస్తాము. ఇది ఓపెన్ చేస్తే సో ఇలా ప్యాకింగ్ ఉందండి లోపల కూడా. వావ్, చాలా బాగుంది. ఇలా వచ్చింది మేకప్ కిట్. Thank you.